Welcome to Sarkar india. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం మలకపల్లి గ్రామంలో పేదలసేవలో కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్మకారుడు పోషి బాబును పలకరించారు. అతని వృత్తి, జీవన విధానం, ఎదుర్కొంటున్న సమస్యలను, కుటుంబ నేపథ్యం గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడిగి తెలుసుకున్నారు. పోషిబాబు తయారు చేసిన డప్పులను వాయించారు. తదుపరి పోషిబాబు కుటుంబ సభ్యులతో ముచ్చటించారు.
ఇప్పుడేమి బెదిరింపులు ఏం లేవు కదా?
లేదు సార్.
వ్యాపారం బాగా జరుగుతుంది కదా?
బాగానే ఉంది సార్. తీసేసి.
రండి, ఏ రండి పిల్లలు. రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి.
ఓకే. అందరూ ఈ పని చేస్తారా?
ఆ.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తున్నాను. ఇవన్నీ
అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా?
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి అమ్ము.